రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనేది మర్చిపోయి, ముందుగా అందరికీ నమస్కారం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని అనే విషయాన్ని మర్చిపోయి, ఒక ముఖ్యమంత్రి అంటే ఆ ఫేస్ వాల్యూ ఉండాలి, ఆ ఉందాతనం ఉండాలి, ఆ కుర్చీకి ఒక అలంకరణ రావాలి, భవిష్యత్తు విద్యార్థి లోకానికి ఆదర్శవంతంగా ఉండాలి. వారి మాటలు కానీ, వారి పాలన కానీ, వారు ఆ రోజు చేసినటువంటి అడ్మినిస్ట్రేషన్ కానీ గొప్పలు చెప్పుకునేలా ఉండాలి, చరిత్రలో మిగిలేలా ఉండాలి. కానీ దరిద్రం ఏంటంటే ఈనాటి ముఖ్యమంత్రి సాయంకాలం బార్ షాప్ దగ్గర తాగేటోళ్ళ కంటే దారుణమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఫస్ట్ మేము హెచ్చరిస్తూ ఉన్నాం, సీఎం రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ ఉన్నాం, భాష మార్చుకోవాలి, పద్ధతి మార్చుకోవాలి, సంస్కారవంతంగా మాట్లాడడం నేర్చుకోవాలి, సంస్కారహీనుడిగా మిగిలిపోవద్దని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. అది కూడా ఇంకా ఎందుకంటే మాట్లాడేటప్పుడు మాట్లాడితే పొద్దాక కేసీఆర్ గారిని తిట్టుడు, దేవుళ్ళ మీద ఓట్లేసుడు, మళ్ళీ అబద్ధాలు అబద్ధాల మీద అబద్ధాలు, ఒకటి కాదు రెండు కాదు, అబద్ధాల మీద అబద్ధాలు మాట్లాడుతూ ఆయన ప్రెస్టేషన్లో ఉన్నాడు అసలు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సభలన్నీ ఫెయిల్ అవుతా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ సభలకి ప్రజలు రాక వెలవెలబోతా ఉన్నాయి. దాంట్లో 14 ఎంపీ సీట్లు గెలుస్తామని చెప్పేసి ఉరుకులు పెట్టిన ముఖ్యమంత్రి ప్రజాస్పందనని చూసిన తర్వాత కాంగ్రెస్ పార్టీని 4 నెలల్లోనే తిరస్కరించేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పేసి ఆలోచించి ఆ ప్రెస్టేషన్లో ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒకటే కోరుతా ఉన్నాను, నిన్న కొత్తగూడెం వచ్చినటువంటి సందర్భంలో అనేక మాటలు మాట్లాడారు. సరే, మాకు ఓపిక ఉంది, మేము కాంగ్రెస్ పార్టీయే 5 సంవత్సరాలు కొనసాగాలి అని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కొనసాగాలి, 420 హామీలు అమలు చేయాలి. అమలు చేయకపోతే మేము వదిలిపెట్టాం, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే మేము వదిలిపెట్టాం. కాబట్టి ఆ ప్రెస్టేషన్లో ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఏం మాట్లాడుతూ ఉన్నాడు అంటే, రాజ్యాంగానికి ఏదో ప్రమాదం వచ్చింది, ఇక రేవంత్ రెడ్డి తప్ప ఎవడు కాపాడే పరిస్థితి లేదు, ఈ రేవంత్ రెడ్డి అనేటోడు ఉంటేనే రాజ్యాంగాన్ని కాపాడబడతామని చెప్పేసి మాట్లాడేటప్పుడు, అయ్యా రేవంత్ రెడ్డి గారు, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 152 అడుగుల ఆకాశాన్ని దాకేటువంటి విగ్రహం హైదరాబాద్లో, హైదరాబాద్ ల్యాండ్ మార్క్గా ఏర్పాటు చేస్తే దానికి కనీసం దండం పెట్టి జయంతి రోజున దండేసే అటువంటి తీరిక లేని ముఖ్యమంత్రి నువ్వు మాట్లాడుతూ ఉంటే దెయ్యాలట ఏదో వేదాలు వల్లించినట్టుగా ఉన్నది కథ. కనీసం దండం పెట్టి విగ్రహానికి పూలమాల లేనటువంటి ఓపిక లేనటువంటి సమయం లేనటువంటి ముఖ్యమంత్రి ఈయన రాజ్యాంగం గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా నవ్వుకుంటా ఉన్నారు మేధావులు కానీ విద్యార్థి లోకం కానీ నవ్వుకుంటా ఉన్నారు మొత్తం కూడా. అరే భలే నీతులు చెప్తా ఉన్నాడే అని చెప్పేసి. అంటే ఇటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రంలో యాడికి పోయినా కానీ నవ్వుకుంటా ఉన్నారు అంతా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకుంటా ఉన్నారు, వాపును చూసి బల్పు అనుకుంటా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీని ఖతం చేస్తారట, బీఆర్ఎస్ పార్టీ ఖతం అయిపోయిందట. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం నుండి వచ్చినటువంటి పార్టీ. కేసీఆర్ గారు బయలుదేరితేనే, కేసీఆర్ గారు అడిగేస్తేనే తెలంగాణ ప్రజలు, తెలంగాణ మొత్తం ఊగుసలాడుతూ ఉంది. దాని మీద కంప్లైంట్ పెట్టి 48 గంటల పాటు ప్రచారం చేయకుండా బీజేపీ ఇటు కాంగ్రెస్ కుట్ర పని ఆపింది వాస్తవం కాదా? మానవ బాంబులు ఉంటాయని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి సీట్లో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడితే, మానవ బాంబులు అవుతామని చెప్పేసి మాట్లాడితే కేసులు ఎందుకు పెట్టరండి ప్రభుత్వం? పేగులు మెళ్ళేసుకుంటా అని చెప్పేసి మాట్లాడితే కేసులు ఎందుకు పెట్టరండి ప్రభుత్వం? ఆ కుర్చీలో కూర్చున్నటువంటి వ్యక్తి మానవ బాంబులు అవుతామని చెప్పేసి మాట్లాడొచ్చా? అది పద్ధతేనాది? ఈ విధంగా మాట్లాడినటువంటి వాళ్ళ మీదనేమో కేసులు లేవు. రాజకీయ పరంగా మాట్లాడినటువంటి మాటల్ని వక్రీకరించి కేసులు పెట్టి అరెస్టులు చేస్తారు. మా వాళ్ళని కొంతమందిని అరెస్ట్ చేస్తారు. ఇట్లా భయపడే పార్టీ కాదు బీఆర్ఎస్ పార్టీ. ఉద్యమం నుండి వచ్చింది. ఒక్కొక్కరి మీద, ఉద్యమ నాయకుల మీద వందలాది కేసులు ఉన్నాయి. జైళ్ళు పాలు, జైళ్ళకు పోయినటువంటి కేసులు పెద్ద చరిత్ర బీఆర్ఎస్ పార్టీదే, పెద్ద చరిత్ర. బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయడం అనేది రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి తాత వచ్చినా కానీ బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ఓటమి గెలుపు అనేది సర్వసాధారణం. మేము ఓటమికి కుంగిపోయేటోళ్ళం కాదు, ఓటమిని రివ్యూ చేసుకున్నాం. భవిష్యత్తులో ఏ విధంగా మేము పార్టీని ముందుకు తీసుకుపోవాలనో, పార్టీని ఏ విధంగా నడిపించాలనో ఆ సత్తా, ఆ దమ్మున్నటువంటి నాయకత్వం మా దగ్గర ఉంది. కార్యకర్తలందరూ కూడా ఎవరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఇక ఇంకొక మాట మాట్లాడుతూ 3 లక్షల ఓట్ల మెజారిటీ వస్తుందట వాళ్ళకి. ఇక్కడ 3 లక్షల ఓట్ల మెజారిటీ దొరుకుతుందట, పక్కానా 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 అని అడుగుతా ఉన్నాడు. ఒకటి 10 సార్లు అడుగుతా ఉన్నాడు. ఏం పక్కా అంటే 3 లక్షలు నువ్వు ఇచ్చి కొనేది పక్కా, ఓట్లేసేది బీఆర్ఎస్కి పక్కా, కారు గుర్తుకేసేది పక్కా, గ్యారంటీ. డబ్బులు నీ దగ్గర తీసుకుంటారు. ఇప్పటికే కొనుగోలు మొదలు పెట్టినావు నువ్వు, ఖమ్మం జిల్లాలో కొనుగోలు మొదలు పెట్టిర్రు. కాబట్టి డబ్బులు తీసుకునేది పక్కా, కారు గుర్తుకి ఓటేసి నీకు బుద్ధి చెప్పేది మొత్తానికైతే 100% పక్కా. ఎందుకంటే ప్రజలందరూ తెలిసిపోయింది. ఇక రైతు భరోసా రైతు భరోసా అని మాట్లాడుతూ ఉన్నాడు. ఏది రేపు 9వ తారీఖు రైతు భరోసా యాత్రట. రైతు భరోసాలో 3 అంశాలు ఉన్నాయి. ఒకటి రైతు బోనస్. అరే సిగ్గుపడాలే, మొన్ననే ఈనాడు పేపర్లు వచ్చింది, ఇక్కడ చొప్పదండిలో ఒక రైతు 16 రోజులు అవుతుంది ధాన్యం తెచ్చి మార్కెట్కి, ధాన్యం కొనుగోలు చేసేటువంటి పరిస్థితి లేదు, ఇంకా దాని తేమ శాతం ఉందని చెప్పేసి ఎండాలే, ఇంత 46 డిగ్రీలు ఎండ కొడతా ఉంటే ఇంకా ఆరలేదని చెప్పేసి రైతుని ఇబ్బంది పెడితే ఆ రైతు పాపం ఆ ఒడ్లు ఆరబోసుకుంటా దున్నుకుంటేనే ఆన్నే కుప్పకూలు చచ్చిపోయిండు. 16 రోజులు అయింది, 17వ రోజు చనిపోయిండు. రైతుకి గిట్టుబాటు ధర, బోనస్ ఇయ్యాలే, బోనస్ ఇయ్యలేదు, అది బోగస్ అయిపోయింది. మరి అట్లాగే రైతు బంధు, రైతు బంధు నువ్వు ఎక్కడిచ్చినవండి? కొంతమందికే రైతు బంధు ఇచ్చినావు, మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు? అట్లాగే పాతదే ఇచ్చినావు తప్ప కొత్తదే ఆడిచ్చినావు నువ్వు. కొత్తది నువ్వు 15,000 ఇస్తానన్నావు కదా, ఏది 15,000 ఇయ్యాలగా? 15,000 ఇవ్వకపోగా ఆనాడు కేసీఆర్ గారిని ఏమన్నావు, 2 పంటలకే ఇస్తాను, మూడో పంటకి ఎందుకు ఇవ్వని మాట్లాడుతీవి. ఇలా మూడో పంటకు కూడా ఇయ్యాలి కదా, నువ్వు కూడా ఇయ్యాలి కదా. ఆనాడు నువ్వు మాట్లాడినటువంటి మాటలు ప్రజలందరూ చూస్తూ ఉన్నారు కదా, మరి నువ్వెందుకు ఇయ్యలేకపోతా ఉన్నావు? 15,000 ఇస్తా అన్నావు, 15,000 ఇయ్యలే, ఒక్కరికి కూడా 15,000 పడ్డదా? ప్రజలందరూ ఆలోచించాలని కోరుతా ఉన్నా నేను. 15,000 ఇవ్వకపోగా రైతు కూలీలకు కూడా 12,000 రూపాయలు ఇస్తానని చెప్పినావు. రైతు కూలీలకు ఎవరికైనా 12,000 రూపాయలు పడ్డదా? ఒక్కరికైనా వేసినవా? 100 రోజులల్లా 100% అమలు చేస్తానని నువ్వే చెప్పినావు. 102వ రోజున నోటిఫికేషన్ వచ్చింది, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. కానీ ఏది 102వ రోజున ఎన్నికల నోటిఫికేషన్ వస్తే ఇవ్వలేకపోయినావు. డిసెంబర్ 9 నాడు పింఛన్లు ఇస్తానన్నావు, ఆసరా పింఛన్లు ఇస్తా అన్నావు. డిసెంబర్ 9 నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నావు, మాట తప్పినావు. 100 రోజులలో అమలు చేస్తా అని చెప్పినావు, 100 రోజుల మాట తప్పినావు. పైకెళ్ళి మళ్ళీ పగటి కలలు కట్టు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లేటువంటి ప్రయత్నం తప్ప నువ్వు చేసేటువంటిది ఏది లేదు. నీ వల్ల నీ ప్రజాపాలన మొత్తం కూడా గాడి తప్పింది, నీ 6 హామీలు అటకెక్కినాయి, నిన్నెవడు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా కర్రుగాసి వాత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దాంతో పాటుగా అమరవీరుల స్తూపం సాక్షిగా మనం ముక్కు నేలకు రాకాలి అంటాడు. ఎప్పుడు సిగ్గనిపించాలి మాట్లాడేటప్పుడు. మా ఎమ్మెల్యేలు, మా నాయకులు ఏ కార్యక్రమాన్ని చేసినా కానీ ఫస్ట్ అమరవీరుల స్తూపం దగ్గరికి పోయి దండం పెట్టుకొని వారిని జ్ఞాపకం చేసుకున్న తర్వాతనే అసెంబ్లీకి పోయేది. ఏ కార్యక్రమం నిర్వహించినా ఈనాటి వరకు పోయి ఒకరోజు నువ్వు దండం పెట్టుకోలేదు, అమరవీరుల దగ్గరికి పోయి ఒకరోజు స్తూపం దగ్గరికి పోయి దండం పెట్టుకోలేదు. అమరవీరులు అంటే అమరవీరులు చనిపోయిన వాళ్ళు పాపం త్యాగ ధనులు వాళ్ళందరూ కూడా, వాళ్ళ మీద కూడా ఓట్లేస్తావు నువ్వు. ఇక అమ్మ పాప నబడే దేవుళ్ళ మీద ఓట్లేస్తావు. ఈ రాష్ట్రానికి పాపం వాళ్ళు త్యాగధనులు, వాళ్ళంతా త్యాగమూర్తులు, వాళ్ళందరూ త్యాగం చేసి ప్రాణాలు తెగించి ఉద్యమంలో కొట్లాడారు. అటువంటి వాళ్ళ మీద కూడా నువ్వు ముక్కురాకుదమా, నేలకి ఇచ్చేద్దామా, ఏం మాట్లాడండి నువ్వు మాట్లాడేటప్పుడు కనీసం ఆలోచన లేనటువంటి మాటలు మాట్లాడితే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకొకసారి భాష మార్చుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకోం. అట్లాగే నీ బెదిరింపులకి, నీ తాటాకు చప్పులకి ఎవరు భయపడరు. ఎందుకంటే మాకు జైలు కొత్త ఏం కాదు. మాకి అవసరం వస్తే సమయం సందర్భాన్ని బట్టి జైలు బరో మేమే పిలుపునిస్తాం అవసరం వస్తే. నీలాంటి వాళ్ళకి భయపడితే ఇక్కడ భయపడి రాజకీయాలు చేయడానికి ఎవరు లేరు. ప్రజల పక్షాన, ప్రజల గొంతుకై తెలంగాణ గలం, తెలంగాణ దళం మేమే. మాకే స్వార్థం లేదు. తెలంగాణ ప్రజా ప్రయోజనాలే మాకు ముఖ్యం. ఇప్పటి వరకు ఈ రోజు వరకు నువ్వు జై సోనియమ్మ అన్నావు తప్ప జై తెలంగాణ అననోడివి నువ్వు సిగ్గుపడాలి. ఇవాటి వరకు జై తెలంగాణ అనలే, ఒక్కనాడు కూడా జై తెలంగాణ అనలే. నువ్వు అనలే, నీ నాయకులు అనలే, నీ పక్కనున్న నాయకులు కూడా ఎవరు అనలే. తెలంగాణ అంటే తెలంగాణ మీద ప్రేమ ఎవరికుందో ఒక్కసారి ప్రజలందరూ గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మాకు తెలంగాణ ప్రయోజనాలు తప్ప వేరేది లేదు. అదే ఈసారి కనుక మళ్ళీ కాంగ్రెస్ని గెలిపిస్తే, ఆనాడు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఈయన పిసిసి ప్రెసిడెంట్గా ఉన్ననాడు ఏమన్నాడయా, ప్రజలు మా చేత మోసపోవడానికి రెడీగా ఉన్నారు, మేము మోసగించడానికి రెడీ ఉన్నాం, అబద్ధాలు చెప్తేనే అధికారం ఇస్తారు అని చెప్పేసి మాట్లాడిండు. మరి ఈరోజు మళ్ళీ అటువంటి మాటలు నమ్మి ఇప్పటికే మోసపోయినాం, నట్టేట ముంచిండు. ఇప్పటికే 4 కోట్ల ప్రజానికాన్ని నట్టేట ముంచిండు. మరి రేపు కూడా అదే పరిస్థితిలో మనం మళ్ళీ ఓట్లేస్తే ఏదో వస్తుందని చెప్పేసి ఆశపడి ఓట్లేస్తే ఇంకా అహం పెరిగి మేము ఎంత అబద్ధం చెప్తే అంత బాగా ఓట్లేసిర్రని చెప్పేసి ప్రజల్ని పట్టించుకునేటువంటి పాపాన పోదు ఈ ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతా ఉన్నాం, ప్రజలందరినీ కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ప్రజాపక్షమై తెలంగాణ గొంతుకై 420 హామీలు ఏదైతే ఉన్నాయో అమలు చేసేంతవరకు వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు. ప్రజల పక్షాన పోరాటం చేయాలంటే అక్కడ కేంద్రాన్ని నిలదీయాలన్నా, ఇక్కడ ఉన్న ఇచ్చిన హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలు జరగాలన్నా బీఆర్ఎస్ పార్టీ గెలిచి తీరాల్సిందే. కాబట్టి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి అని చెప్పేసి చేతులు జోడించి కోరుతా ఉన్నా, మనవి చేస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నంతసేపు 24 గంటల కరెంట్ ఉంటుంది, కేసీఆర్ గారు ఉన్నంతసేపు మంచి నీళ్ళు వస్తాయి, కేసీఆర్ గారు ఉన్నంతసేపు కళ్యాణ లక్ష్మి వస్తుంది, కేసీఆర్ గారు ఉన్నంతసేపు ముస్లింలకు తోఫా వస్తుంది, కేసీఆర్ గారు ఉన్నంతసేపు క్రిస్టియన్లకు కానుకలు వస్తాయి. ఇవాళ ఎందుకు రావట్లేదు అని చెప్పేసి మీరందరూ కూడా ఒకసారి గుండె మీద చేసుకొని ఆలోచించుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా. అందుకని ఇటువంటి మాయదారి మోసపూరిత వాగ్దానాలతోని మోసం చేసేటువంటి వాళ్ళని, సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడే వాళ్ళని సమయం వచ్చినప్పుడే బుద్ధి చెప్పకపోతే రేపు ఈ ప్రాంతం అంతా కూడా అధోగతి పాలు కావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ బీజేపీ మాట్లాడుతూ ఉంది, ఇచ్చంపల్లి దగ్గర నుండి కాలువ తీసుకొని తమిళనాడుకు నీళ్లు పట్టకపోతానంటా ఉంది. తమిళనాడుకి గనక ఇచ్చంపల్లి నుండి కాలువ తీసుకొని పోతే ఈ ప్రాంతం అంతా కూడా ఎడారిగా మారటానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ ఆలోచించాలి. ఇప్పటికే కేఆర్ఎంబికి సంబంధించినటువంటి హక్కులన్నీ కూడా తాకట్టు పెట్టిర్రు కేంద్రానికి. రేపు గోదావరి జలాల మీద ఉన్నటువంటి హక్కులను కూడా తాకట్టు పెడుతుంది. 9 సంవత్సరాలు ఈ జలాల నదీ జలాల మీద ఉన్నటువంటి హక్కుల్ని కాపాడినాం తప్ప ఎక్కడ కూడా తల వంచనటువంటి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారిని ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఒక ఇంటర్వ్యూలో చెప్పిర్రు, కొత్త జిల్లాలన్నీ కూడా తీసేస్తామని చెప్పేసి, మళ్ళీ పాత జిల్లాలే దిక్కైతాయా, పార్లమెంట్ హెడ్ క్వార్టర్లు మరి జిల్లాలు చేస్తామంటా ఉన్నారు. మరి మా గ్రామాలు వాజేడు, వెంకటాపురం దగ్గర నుండి మొదలు పెడితే ఖమ్మం రావటానికే హైదరాబాద్ పోయిన దానికంటే ఎక్కువ అయ్యేది. మరి ఇవాళ కొత్త జిల్లాలు మళ్ళీ మారిస్తే ఇవాళ పరిస్థితి ఏంది అని చెప్పేసి ఒకసారి గ్రామీణ ప్రాంత ప్రజానీకం అంతా కూడా ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ఇప్పటికే కొత్త జిల్లాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత 50 సంవత్సరాల కాలంలో అనేక సందర్భాలలో మనం మా ముందున్నటువంటి నాయకులు ఖమ్మం జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ కావాలి, ఇది గిరిజన ప్రాంతం, అనేక సందర్భాలు రిప్రజెంటేషన్ చేస్తే పట్టించుకున్నటువంటి నాదుడే లేడు. కానీ అలా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత 33 జిల్లాలకి 33 మెడికల్ కాలేజీలు, దాంట్లో కొత్తగూడానికి ప్రథమ ప్రియారిటీ ఇచ్చి ఏజెన్సీ ప్రాంతం అని చెప్పేసి మైబాద్లో ఒకటి, ఖమ్మంలో ఒకటి, కొత్తగూడెంలో ఒకటి, ఏజెన్సీ ప్రాంతంలో ఆదిలాబాద్లో ఒకటి, అనేకమైనటువంటి సౌకర్యాలు కల్పించి ఎక్కడ కూడా రాజీ పడకుండా బ్రహ్మాండంగా అభివృద్ధి సంక్షేమాన్ని ఉర్రూతలీగించినటువంటి కేసీఆర్ గారిని మీరందరూ అనుకున్నారు, మాయమాటలు నమ్మిరు, మోసపోయినరు. ఇప్పటికైనా కానీ కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.